మీరు గంటల తరబడి ప్రార్థిస్తున్నారు. దేవుని సన్నిధిలో మోకాళ్లపై కూర్చొని కన్నీళ్లతో ఆయన వేడుకుంటున్నారు. దేవా, నా పాపాల నుండి నన్ను విడిపించు అని గుండెల్లో బాధతో అరుస్తున్నారు. కానీ ప్రార్థన ముగిసిన తర్వాత కొన్ని గంటలు గడిచిన తర్వాత లేదా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే పాపం, అదే లోపం, అదే బలహీనత. ఎందుకు ఎందుకు మీరు ప్రార్థించిన, దేవుని శక్తిని వేడుకున్నా ఆ పాపం మీ జీవితంలో మళ్ళీ మళ్ళీ వస్తోంది? మీరు ఈ ప్రశ్నతో ఒంటరిగా కాదు నా స్నేహితులారా. ఈరోజు మనం ఈ లోతైన గుండెని తాకే ప్రశ్నను బైబిల్ ఆధారంగా అన్వేషిద్దాం. దేవుని వాక్యం మనకేం చెబుతోంది? పాపం యొక్క బంధకాల నుండి విడుదల ఎలా సాధ్యం? సిద్ధంగా ఉన్నారా? ఈ ఆత్మీయయాత్రలో నాతో పాటు నడవండి. రోమీయులకు మూడవ అధ్యాయం ఇరవై మూడు వచనం చెబుతుంది, అందరూ పాపం చేశారు, దేవుని మహిమను పొందలేకపోయారు. ఈ వాక్యం స్పష్టంగా చెబుతోంది, పాపం అనేది మనందరి జీవితంలో ఒక భాగం. కానీ పాపమంటే కేవలం చెడు పనులు చేయటం మాత్రమే కాదు. యాకోబు నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా ఉంది, తాను చేయవలసిన మంచి పనిని తెలిసి కూడా చేయనివాడు పాపం చేస్తాడు. అంటే మనం చేయకూడని పనులు చేయడమే కాదు, చేయాల్సిన మంచి పనులను విస్మరించడం కూడా పాపమే. ఇప్పుడు ఒక ప్రశ్న, మీరు ఎప్పుడైనా ఒక చిన్న అబద్ధం చెప్పారా? లేదా ఎవరి గురించో మనసులో చెడు ఆలోచనలు పెంచుకున్నారా? లేదా ఒకరికి సహాయం చేయాలని తెలిసి కూడా వెనక్కి తగ్గారా? ఇవన్నీ పాపాలే. పాపం అనేది మన హృదయంలో, మన ఆలోచనల్లో, మన చర్యల్లో ఉంటుంది. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, పాపం అనేది కేవలం ఒక చర్య కాదు, అది మన జీవితంలో ఒక శక్తి. రోమీయులకు ఏడవ అధ్యాయం పదిహేనవ నుండి ఇరవై వచనంలో పౌలు ఈ లోతైన సత్యాన్ని ఇలా వివరిస్తాడు. నేను చేయాలనుకున్న మంచిని చేయటం లేదు, కానీ చేయకూడని చెడును చేస్తున్నాను. నాలో ఉన్న పాపం నన్ను ఆడిస్తోంది. మీరు ఈ భావనను అనుభవించారా? మీ గుండెలో ఒక యుద్ధం జరుగుతున్నట్లు అనిపించిందా? ఇది పాపం యొక్క స్వభావం. అది మనల్ని బంధిస్తుంది, మనల్ని బలహీనపరుస్తుంది. ఒక కాలు దేవుని మార్గంలో, మరో కాలు లోకంలో. మీరు దేవుని సమీపంలో ఉండాలనుకుంటారు, కానీ మీ హృదయం లోకం యొక్క ఆకర్షణకు లొంగిపోతుంది. ఇది తెలుగు సినిమాలో ఒక హీరో రెండు పడవల్లో కాలు పెట్టినట్టు ఉంది. ఒకసారి చూస్తే అతను నీళ్ళల్లో పడిపోతాడు. మీరు ఒక క్రైస్తవుడిగా మీ జీవితం ఒక పవిత్రమైన యాత్ర, కానీ కొన్నిసార్లు మనం ఆ యాత్రలో ఆగిపోతాం. బహుశా మీరు మీ కుటుంబంలో ఒకరిపై కోపంతో ఉన్నారు, మీ అత్తగారు లేదా మీ సోదరుడు. మీరు క్షమించలేరు. లేదా మీరు ఆఫీస్లో ఒక చిన్న అబద్ధం చెప్పారు, ఇది పెద్ద పాపం కాదు కదా అని అనుకున్నారు. కానీ దేవుని దృష్టిలో చిన్న పాపం పెద్ద పాపం అనే తేడా లేదు. రోమీయులకు ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం చెప్తుంది, పాపమునకు జీతము మరణము.
మీరు మీ హృదయాన్ని పూర్తిగా ఆయనకు అప్పగించాలి. మనసు కరిగినట్లు పశ్చాత్తాపం చేయు. కేవలం ప్రార్థన చేయడం సరిపోదు. రెండో కొరింథీయులకు ఏడవ అధ్యాయం పదవచనం చెప్తుంది, దైవేచ్ఛానుసారమైన దుఃఖము రక్షణకు దారితీసే పశ్చాత్తాపమును కలగచేయును. మీరు మీ పాపాన్ని ద్వేషించాలి. మీరు దాన్ని వదిలేయాలని నిర్ణయించాలి. దేవుడు మీకు ఆ శక్తిని ఇస్తాడు. ఫిలిప్పీయులకు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. ఊహించండి, మీరు ఒక రైతును లాంటివారు. మీ హృదయం ఒక పొలం లాంటిది. మీరు దానిలో మంచి విత్తనాలు, దేవుని వాక్యం విత్తాలనుకుంటారు. కానీ మీ పొలంలో ముళ్ళు, రాళ్ళు ఉన్నాయి. అవి పాపం, కోపం, అసూయ. మీరు ఆ ముళ్లను తీసివేయకపోతే మంచి పంట ఎలా పండుతుంది? యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం రెండవ వచనంలో యేసు చెప్పాడు, నాయందు ఫలము ఫలించని ప్రతి తీగను ఆయన తీసివేయును. దేవుడు మీ హృదయంలోని ముళ్లను తీసివేయాలనుకుంటున్నాడు. కానీ మీరు ఆయనకు మీ హృదయాన్ని తెరవాలి. పేతురు యేసును ఎంతగా ప్రేమించాడో మనకు తెలుసు. ఆయన కోసం చనిపోతానని కూడా చెప్పాడు. కానీ యేసు బందీ అయిన రాత్రి పేతురు ఏం చేశాడు? మూడుసార్లు యేసు ఎవరో అతను ఎరుగరో అని అబద్ధం చెప్పాడు. అతను ప్రార్థన చేశాడు, యేసుతో నడిచాడు. కానీ ఒత్తిడి వచ్చినప్పుడు అతని భయం అతను ఆ పాపం చేయించింది. ఇది మనకు ఒక పాఠం. మనం ఎంత ఆత్మీయంగా ఉన్నాం అనుకున్నా మన బలహీనతలు మనల్ని పడగొట్టొచ్చు. కానీ కథ ఇక్కడ ముగియలేదు. యేసు పేతురును క్షమించాడు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ నుండి పదిహేడవ వచనంలో యేసు పేతురును మళ్లీ పిలిచి నా గొర్రెలను కాయేయి అని ఆదేశించాడు. దీని నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? పాపం చేసినా దేవుని కృప మనల్ని మళ్ళీ లేవనెత్తుతుంది. కానీ పేతురు మళ్ళీ ఆ అబద్ధం చెప్పలేదు. అతను మారాడు. అతను దేవుని శక్తితో, వాక్యంతో నడిచాడు. ఇప్పుడు ఈ సత్యాన్ని మనం మన రోజువారీ జీవితంలో ఎలా అనువర్తించాలి? మొదట మీ పాపాన్ని గుర్తించండి. దాన్ని దాచకండి. మీరు ఆఫీసులో ఒక అబద్ధం చెప్పారా? లేదా మీ కుటుంబంలో ఒకరిపై కోపంతో ఉన్నారా? మొదటి యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం చెప్తుంది, మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడై నీతిమంతుడై మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని శుద్ధి చేయును. మీ పాపాన్ని దేవుని ముందు ఒప్పుకోండి. రెండవది, దేవుని వాక్యంతో మీ హృదయాన్ని నింపండి. మీరు ఒక గిన్నె లాంటి వారు. ఖాళీగా ఉంటే దుష్టత్వం లోపలికి వస్తుంది. కానీ మీరు దేవుని వాక్యంతో నింపితే పాపానికి చోటు ఉండదు. కీర్తన గ్రంథము నూర తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం చెప్తుంది, నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు నీ వాక్యమును నా హృదయంలో దాచుకుని ఉన్నాను. మూడవది, ఆత్మీయ సహవాసం కోసం కృషి చేయండి. మన తెలుగు సంస్కృతిలో మనం కుటుంబంతో, స్నేహితులతో సమయం గడుపుతాం. అలాగే మీ చర్చ్ కుటుంబంతో సమయం గడపండి. హెబ్రీలకు పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చెప్తుంది, మనము కూడివచ్చుటను విడిచిపెట్టక ఒకరినొకరు ప్రోత్సహించుదాము. మీ సంఘర్షణను ఒక విశ్వాస స్నేహితుడితో పంచుకోండి. వారు మీకు ప్రార్థనలో సహాయం చేస్తారు. చివరగా, ప్రతిరోజు దేవుని శక్తిని అడగండి.
మీరు మీ శక్తితో పాపాన్ని జయించలేరు, కానీ దేవుని ఆత్మ ద్వారా మీరు జయించగలరు. జకరియా గ్రంథము నాలుగవ అధ్యాయం ఆరో వచనం చెప్తుంది, శక్తితో కాదు, బలముతో కాదు, నా ఆత్మ వలననే. మీరు రెండు మనసులతో జీవిస్తారా, లేక దేవునికి పూర్తిగా అప్పగిస్తారా? ఊహించండి, ఒకరోజు మీరు దేవుని సింహాసనం ముందు నిలబడతారు. ఆ రోజు మీరు ఏమి చెప్తారు? దేవా, నేను ప్రార్థించాను, కానీ నేను మారలేకపోయాను. లేదు. ఈరోజు మీ హృదయాన్ని దేవునికి అప్పగించండి. మీ పాపాన్ని ఒప్పుకోండి. ఆయన శక్తిని అడగండి. యేసు మీకోసం శిలువపై చనిపోయాడు. క్రీస్తు యేసునందు వారికి ఇక శిక్షావిధి లేదు. ఈ క్షణంలో ఒక నిర్ణయం తీసుకోండి. నేను నా పాపాన్ని వదిలేస్తాను, నేను యేసును అనుసరిస్తాను, నేను ఆయన కోసం జీవిస్తాను. మీ జీవితం ఈ రోజు నుండి మారవచ్చు. దేవుడు మీకోసం వేచి ఉన్నాడు. ఆయన మీ హృదయాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు సిద్ధంగా ఉన్నారా? మనం కలిసి ప్రార్థిద్దాం. పరలోకంలో ఉన్న మా తండ్రి, నీవు పవిత్రుడవు, నీవు కరుణామయుడవు. ఈరోజు నీ వాక్యం ద్వారా మమ్మల్ని కదిలించావు. మా హృదయాల్లోని పాపాన్ని ఒప్పుకుంటా, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని శుద్ధి చేయి. నీ ఆత్మ ద్వారా మాకు శక్తినిచ్చి నీ కోసం జీవించేలా మమ్మల్ని మార్చు. మా కుటుంబాల్లో, మా జీవితాల్లో నీ చిత్తం చేయటానికి మాకు ధైర్యం ఇవ్వు. యేసునామంలో.